అందరికీ నమస్తే అండి. వీడి పేరు డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత. వీడు ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డిని కావాలని ఇరికించేస్తాడు. ఇప్పుడు కూడా ప్రకాశం బ్యారేజీ దగ్గర 3 బోట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటి వరకు ఎందుకు తీయలేదని వీడి ప్రశ్న. సరే ఒకసారి ఆడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
ప్రపంచానికే చదువు నేర్పిన చంద్రబాబు నాయుడికి, టెక్నాలజీకి తాతైన చంద్రబాబు నాయుడికి ఒక చిన్న సూటి ప్రశ్న. నువ్వే టెక్నాలజీని కనిపెట్టి నువ్వే అసలు టెక్నాలజీకి పితామహుడు అయితే 10 రోజుల నుంచి ప్రకాశం బ్యారేజీ దగ్గర కొట్టుకుపోయి వచ్చిన బోట్లను ఎందుకు నువ్వు తీయలేకపోతున్నావు చక్రం బాబా?
కొట్టుకుపోయి రాలేదు రసంట. జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ నాయకులు నందిగం సురేష్ కావచ్చు, ఇంకొంతమంది నాయకులు కావచ్చు, వీళ్ళంతా ఒక ప్లాన్ ప్రకారం వదిలిన బోట్లు అవి. అది ఒక్కొక్కటి వచ్చి దాని వెయిట్ 40 నుంచి 50 టన్నులు ఉంటుంది. అర్థమైందా? సింపుల్గా అదేనా 10 కేజీలు 20 కేజీలు ఇటు లేపి అవతల పెట్టేస్తానికి అవి అంత త్వరగా రావని తెలిసే, అవి అంత సింపుల్గా వచ్చే బోట్లు కాదని తెలిసే జగన్మోహన్ రెడ్డి వదిలేడట్లింది పక్కా ప్రీ ప్లాన్డ్గా. ఇవాళ ప్రభుత్వం 10 రోజులు బట్టి కష్టపడుతుంది, ఎందుకు రాలేదనుకుంటున్నాం, అందుకే రావాలా. అంత సింపుల్గా వచ్చేసి పోలేదు వాళ్ళు ఎందుకు వదులుతారు? మీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వదులుతాడు వాటిని? అవి అంత సింపుల్గా రావు. అవి ఎక్కువ ఫోర్స్తో వెళ్ళి బ్యారేజీని ఢీకొంటే ఖచ్చితంగా బ్యారేజీ డ్యామేజ్ అవుద్ది, కూలిపోయే ప్రమాదం ఉంది. కూలిపోయినా పర్వాలేదు, కూలిపోతే ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అనే కదా వదిలింది. తేలికపాటి బోట్లు అయితే కాదు కదా. తేలికపాటి బోట్లు అయితే జగన్మోహన్ రెడ్డి వదలరు కదా. చూసావా జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి ప్రభుత్వం నువ్వన్నట్టుగా 10 రోజులు బట్టి కష్టపడుతుంది చూసావా? ప్రభుత్వం కష్టపడుతుంది, మంత్రులు అక్కడే ఉన్నారు పాపం, ఎంత కష్టపడుతున్నారో చూసావు కదా. జగన్మోహన్ రెడ్డి చేసే పనులు లేక పనులాగా అలా ఉంటాయి. దరిద్రుడు, రాష్ట్రానికి పట్టిన దరిద్రుడు మాట. సహాయం చేయకపోగా, మేలు కోరుకోకపోగా ఎప్పుడు జనాలు చచ్చిపోవాలి, శవాలు కనపడాలి మనకి అనే ఆలోచనతో ఉంటాడనమాట. ఆ పాపమే ఇది, ఆ పాపమే ఈ బోట్లు. వైసీపీ రంగులతో 3 బోట్లు ఒకదానికొకటి కట్టేసి వదిలేశారన్నమాట. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు, ఈ బోట్లు అంత త్వరగా రావు అని చెప్పేసి అనే విషయం వైసీపీ నాయకులకి తెలుసు, జగన్మోహన్ రెడ్డికి తెలుసు, నీకు కూడా తెలుసు. అందుకే కదా వాళ్ళు నువ్వు మాట్లాడేసింది, 10 రోజులన్నా తీయలేకపోయారంటే అవి రావట్లేదు, అంత భారీ బోట్లను వదిలేశారు. ఇవాళ ఇక్కడికి వచ్చి కవర్ చేయడాలు ఒకటి. అందుకే సురేష్కి ఏమీ తెలియదు. ఇంకా కొంతమంది మేధావులు ఉన్నారు, అసలు ఆ బోట్లో ఉన్న రంగులు వేరే, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఊరేగింపుగా వచ్చిన బోట్లు వేరే, ఆ రెండు ఒకటే అని చెప్పేసి అని అంటాడు ఒకడు. మనకి మా సాక్షి గురించి చెప్పుకోవసరం లేదు. ఆ బోట్ల యజమానులు ఎవర్రా అంటే వాటి గురించి ప్రస్తావించడు. బోటు రంగు ఎందులో ఉంది, ఏ కలర్లో ఉందని చెప్పి చూపిస్తాడు. ఆ బోట్ల రంగులు కూడా వైసీపీ కలర్లోనే ఉన్నాయి, వైసీపీ రంగుల్లోనే ఉన్నాయి, అది చూపించరు వీళ్ళు అక్కడ.
స్వయంగా నందిగామ సురేష్కి ఆ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో అతనికి ముఖ్య అనుచరులుగా బోట్లు కదా. కావాలని కుట్ర పన్ని ప్రకాశం బ్యారేజ్ కూల్చేసే ప్రయత్నం కదా ఇదంతా కూడా. పైగా వీడు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పడం ఎందుకు దిగలేకపోయారు? పైగా ఒక్కరి భాష్యం, ఎటకారం, వ్యంగ్యం. మేము అనలేమా జగన్మోహన్ రెడ్డిని సైకో అని, జలగని, దరిద్రుడని, సొంట అని చెప్పేసి మేము అనలేమా? చక్కగా పేర్లు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి పేరు ఉంది, చంద్రబాబు నాయుడు గారికి పేరు ఉంది, నీకు ఒక పేరు ఉంది, నాకు ఒక పేరు ఉంది. ఉన్న పేర్లతో పిలుచుకుంటే చాలురా. నీకన్నా ఎక్కువ ఎటకారంగా మాట్లాడతాం మేము. మళ్ళీ అలా మాట్లాడితే ఏడుస్తారు, మాజీ ముఖ్యమంత్రిని అలా మాట్లాడతారా అని చెప్పేసి అని. మీరేమో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేస్తారు. మీకు న్యాయం మాకు న్యాయం ఉండదు. మీరు ఈ అతి మాటలు మాట్లాడితే మేము అలాగే మాట్లాడతాం.
అసలు ఆర్మీకే చేతగాని పని నువ్వు చేశావని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నావే, మూడు పడవల్ని తీయలేకపోయావా? పోనీ నీకు చేత కాలేదనుకో, నీ బామ్మర్ది బుల్బుల్ బాలే ఉన్నాడు కదా, ఏదో సినిమాలో తొడగొడితే హే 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 అని ట్రైన్ ఎలికెళ్ళిపోయింది కదా, ఆయన పిలిపించి ప్రకాశం.
మన జగన్మోహన్ రెడ్డి మొగోడు, మనగాడు, ఒక్క మగాడు అని చెప్పేసి ఎలివేషన్ ఇస్తారు కదా. కొంచెం జగన్మోహన్ రెడ్డి వచ్చి తీయమనొచ్చు కదరా. జగన్మోహన్ రెడ్డి సింహం, గ్రామ సింహం, ఊరసింహం అని చెప్పేసి ఎలివేషన్ ఇచ్చేస్తారు కదా. ఢిల్లీని ఎదిరిచ్చేసిన మగాడు గడగడలాడించేస్తాడని చెప్పేసి అని రావచ్చు కదా, వచ్చి తీయమని చెప్పొచ్చు కదా. పోనీ మీరు రావచ్చు కదరా. యాదవలారా, బాలకృష్ణ గారు కాలి గోటికి సరిపోరు మీరు, మీ బతుకులు. జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబం కానీ బాలకృష్ణ గారు కాలి గోటికి సరిపో మీ బతుకులు. ఆయనతో పోలిక, ఆయన విమర్శించే వ్యక్తులా మీరు? తన కష్టాన్ని అంటే ఒక విషయం బాగా చెప్తాను గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ప్రజల కష్టాన్ని దోచేసుకునే వ్యక్తి, పరమ నీచుడు, పరమ సుంట. బాలకృష్ణ గారు అలా కాదు. ఏ రోజు కూడా ప్రజల సొమ్ము ఒక్క రూపాయి ఆశించిన వ్యక్తి కాదు. అక్కడ దాకా ఎందుకు, రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి, ఎన్టీ రామారావు గారి కొడుకు బాలకృష్ణ గారు, అవునా? తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నారు. బాలకృష్ణ గారి పైన ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. చంద్రబాబు నాయుడు గారు బావే, ఆయన ముఖ్యమంత్రిగా చేశారు, ఇప్పటికీ ముఖ్యమంత్రి. ఈ రోజుటి వరకు ఇప్పటి వరకు కూడా బాలకృష్ణ గారికి పలానా దగ్గర అవినీతి చేశారని చెప్పేసి ఒక్క మరకలేదు ఆయన పైన. ఉందా? మరి జగన్మోహన్ రెడ్డి తండ్రి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే కొడుకు 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నాడు. అది వాళ్ళ జీవితం, వాళ్ళ బతుకు అది, ఆ కుటుంబం బతుకు అది. నువ్వు బాలకృష్ణ గారిని వ్యంగ్యంగా మాట్లాడితే ఇంతకన్నా ఇలా మాట్లాడాల్సి వచ్చింది, గుర్తుపెట్టుకో బాగా. బాలకృష్ణ గారి చెప్పులు విలువ చేదీలు బతుకు చెప్పుతో సమానం.
మళ్ళీ చెప్తే కాలితే జగన్మోహన్ రెడ్డి కుటుంబం బతుకు బాలకృష్ణ గారి చెప్పుతో సమానం. ఈ ఎన్ని కోట్లన్నా సంపాదించని, ఎంతన్నా సంపాదించని, అక్రమంగా దోచేసిన సొమ్ము అదంతా కూడా. మీకు ఆడు గొప్పవాడు కావచ్చు, మాకైతే బాలకృష్ణ గారు చెప్పులు అంటాడు. కొద్దిగా అతిగా ఉన్నా కానీ ఇది వాస్తవం. ఇది ఇంకా మాట్లాడు.
బ్యారేజ్ మీద నిల్చోబెట్టి తొడగొట్టి హే బుల్బుల్ హే బుల్బుల్ అంటేనే ప్రవాహానికి అగేన్స్ట్ గా బోట్లు వెళ్ళిపోవాలి కదా. ఒకటి నువ్వైనా నీ టెక్నాలజీ చేయాలి, లేదంటే బుల్బుల్ బాలి అయినా తొడగొట్టి చేయాలి. అవి రెండు కూడా చేయలేదంటే మీరు వేస్టేనా?
కాదు. అర్ధరాత్రి అవినాష్ వస్తాడు. అర్ధరాత్రి అవినాష్ రెడ్డి వచ్చి 3 గంటలకు ఆ బ్యారేజ్ మీద నుంచి ఫోన్ చేస్తాడు, తలకాయ కూర ఉండవా అది వదిలేవా అని చెప్పేసి అని. అప్పుడు వచ్చి ఆ బోట్లన్నీ కొట్టుకుపోతాయి. మీరు అంతేనా? ఇయ్యే వద్దు, ఎడగారం వద్దు. ఈ విమర్శ ఇప్పుడు హుందాగా ఉండాలి, గుర్తుపెట్టుకో. వెకిలి చేష్టలు వెకిలితనంగా మాట్లాడాలంటే నీకన్నా ఎక్కువ మాట్లాడతాం, అతి ఘోరాది ఘోరంగా కూడా మాట్లాడగలుగుతాం. అర్ధరాత్రి 3 గంటలకి అవినాష్ రెడ్డి వచ్చి అక్కడికి తెలుసు కదా, మాట్లాడితే అప్పుడు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందేమో ఒకసారి ఆలోచించు. బోట్లు వెళ్ళిపోయే అవకాశం ఏదో ఉంటుందేమో ఒకసారి. పానీకి మాలే వల్లారా. బోట్లు వెళ్ళిపోయే అవకాశం ఏదో ఉంటుందేమో ఒకసారి. పానీకి మాలే వల్లారా.